Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడాక్ సైన్స్ 12 ఉంటాయి అని చెప్పేసి. మనం జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot రీడింగ్లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. సో ఫస్ట్ 15 డేస్ జూలై మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో మనం ఇప్పుడు లీబ్రా అంటే తులారాశి వాళ్ళకి July 1 to July 15 ఎలా ఉంది అనేది చూద్దాం.
సో లిబ్రా తులారాశి వాళ్ళు మీకు ఈ July 1 to July 15 career ఎలా ఉంటుందంటే, కెరీర్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చండి. అది కూడా మీ థాట్స్ అంతే, ఇంకేం కాదు, వేరే వాళ్ళ వల్ల కాదు, మీ థాట్స్ వల్ల. అండ్ వేరే వాళ్ళ ఈవిల్ I కూడా నాకైతే కనిపిస్తుంది. అంటే మీరు కొంచెం గ్రోత్ అవుతున్నారు అని అనుకోండి, కొంచెం జెలస్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా సరౌండింగ్స్లో. సో వాళ్ళ వల్ల మీ థాట్స్ అనేవి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు అన్నట్టు చూపిస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వేరే వాళ్ళతో కొంచెం కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. చూపిస్తుంది కార్డులు, నాకు ఎందుకో అనిపిస్తుంది మీ మీద వేరే వాళ్ళకి చాలా జెలసీగా ఉంది అన్నట్టయితే చూపిస్తుంది కెరీర్ రిలేటెడ్. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నాకు ఎందుకో ఈ మెసేజ్ వచ్చింది చెప్పాలని చెప్పేసి. సో కొంచెం అయితే కేర్ఫుల్గా ఉండండి, ఎందుకైనా మంచిదే, కేర్ఫుల్గా ఉండడం మంచిదే కదండి. ఉన్నా లేకపోయినా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఉందో లేదో అనేది క్లారిటీ లేకపోయినా కూడా కేర్ఫుల్గా ఉండడం అయితే మంచిదే. సో కేర్ఫుల్గా ఉండండి. అండ్ మీ హెల్త్ విషయంకి వచ్చేసరికల్లా హెల్త్ రిలేటెడ్ మంచిగా ఉందండి. మీకైతే హెల్త్ నెగిటివ్గా ఏమీ లేదు, హెల్త్ అయితే చాలా చాలా మంచిగా ఉంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా మీరు కొంచెం థింగ్స్ని బ్యాలెన్స్ చేయాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రిలేషన్లో ఉన్నారు అని అనుకోండి, వేరే వాటి వల్ల ఫ్యామిలీ రిలేటెడ్ కానీ, మీ రెస్పాన్సిబిలిటీ రిలేటెడ్ కానీ, ఐదర్ మీ వర్క్ గురించి కానీ, సో ఇలా వాళ్ళకి టైం ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి ఉంటాయి కదా కొన్ని కంప్లైంట్స్. సో అలాంటివి మీరు బ్యాలెన్స్ చేయాలన్నమాట ఈ 1 to 15 days. అంటే మీ కెరీర్ రిలేటెడ్ కానీ మీ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలి, ఆర్ ఎల్స్ మీ ఫ్యామిలీ, మీ రిలేషన్షిప్ ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఈ బ్యాలెన్స్ చేయడం అనేది మీకు ఈ 1 to 15 days మీరు పక్కా చేయాలి రిలేషన్షిప్లోకి వచ్చేసరికి. అండ్ మీకేంటంటే మీరు ఆరాంగా ఉంటారు. అంటే లైక్ ఏంటంటే మీరు చాలా ఏవి ఎక్కువ పట్టించుకోకుండా, ఏవి ఎక్కువ థింక్ చేయకుండా, ఎక్కువ బ్రెయిన్కి తీసుకోకుండా మీరు ఏం చేయాలో అంతవరకు మాత్రమే చేస్తారు. ఓవర్ థింకింగ్ అనేది ఉండదన్నమాట మీకు ఈ 1 to 15 days. So మీకు ఏంటి అంటే అడ్వైజ్, మీరు మంచిగా ఉండండి, జెన్యున్గా ఉండండి, ఇదే మీకు ఇచ్చే అడ్వైజ్ అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాను కదా, వేరే వాళ్ళు జెలస్గా ఫీల్ అవ్వచ్చు మీ గురించి అని చెప్పేసి. సో ఎవరి ఫీలింగ్స్ అనేవి వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళు అలా నెగిటివ్గా మీ గురించి థింక్ చేస్తున్నారు అంటే అది వాళ్ళ కర్మ అనమాట. సో మీరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకండి, మీరు చేయాల్సినవి మాత్రం మీరు చేయండి. మీరు జెన్యున్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీలో చాలామంది పాజిటివ్గానే ఉంటారు అన్నట్టు అనిపిస్తుంది. అంటే కొంతమంది నమ్ముతారు కదండి, కర్మను బిలీవ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఎవరు చేసింది వాళ్ళ దగ్గర ఉంటుంది అని చెప్పేసి నమ్మే వాళ్ళు ఉంటారు కదా. నాకు తెలిసి మీరు అలాంటి వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ అనిపిస్తుంది. సో అలానే ఉండండి, మీరు మాత్రం పాజిటివ్గా థింక్ చేయండి, అందరి గురించి పాజిటివ్గానే ఉండండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు మా గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారు కదండి, మేము ఎందుకు పాజిటివ్గా ఉండాలి వాళ్ళ గురించి అని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో అలా ఉండకండి. సో మీరు మీ పాజిటివ్గా ఉన్నారనుకోండి, అవతల వాళ్ళు నెగిటివ్ చేసినా అది మీకు నెగిటివ్ అవ్వదు. సో మీ థాట్స్ అనేవి, మీ ఎనర్జీస్ అనేవి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాయి, మీ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాయి అన్న థాట్లోనే ఉండండి. సో ఇదే మీకు ఇప్పుడు 1 to 15 days ఇచ్చే అడ్వైజు. సో మీకేంటంటే నాకెందుకో ఇక్కడ అనిపిస్తుంది, లైక్ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ గురించి జెలస్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది. సో తులారాశి వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలానే మీరు నెగిటివ్ థాట్స్ని అయితే లైక్ ఇంప్రూవ్ చేసుకోకండి, నెగిటివ్ థాట్స్ నుంచి దూరంగా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివే జరుగుతుంది. సో ఇదే మీకు ఈ 1 to 15 days advice. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.